దేవుని ఆజ్ఞలకు నువ్వు లోబడకపోతే ఇనుప సంకెళ్ళలోకి వెళ్ళిపోతావు, జాగ్రత్త. దేవుని ఆజ్ఞలకు నువ్వు లోబడకపోతే ఇనుప సంకెళ్ళలోకి వెళ్ళిపోతావు, జాగ్రత్త. ఇది ఇది సజీవమైన వాక్యము. ఈ వాక్యం నెరవేరుతుంది, ఈ వాక్యం నెరవేరుతుంది. ఇది కేవలము రాయబడి మాత్రమే కాదు, ఇది నెరవేరే వాక్యం, ఇది సజీవమైన వాక్యము, సజీవమైనటువంటి వాక్యం. నువ్వు దేవుని ఆజ్ఞలు లోబడకపోతే ఇనుప సంకెళ్ళలోకి వెళ్ళిపోతావు. అది ఏవైనా అవ్వచ్చు, ఎటువంటి శ్రమ అయినా అవ్వచ్చు. నీ హృదయాన్ని ఆయాసపరిచే ఎటువంటి శ్రమ అయినా అవ్వచ్చు, ఎటువంటి శ్రమ అయినా అవ్వచ్చు. హృదయ ఆయాసం ఆయాసం ఎటువంటి శ్రమ అయినా అవ్వచ్చు. హృదయాన్ని ఆయాసపరిచే ఎటువంటి శ్రమ అయినా అవ్వచ్చు. ఒకవేళ ఇనుప సంకెళ్ళలోకి వెళ్ళినటువంటి అనుభవం ఉంటే ప్రభు దగ్గర అడుగు, ప్రభా ఈ ఇనుప సంకెళ్ళ లాంటి శ్రమ నా జీవితంలో ఏదైతే వచ్చిందో కేవలం నీ ఆజ్ఞను మీరినందుకే ప్రభా నన్ను క్షమించండి ప్రభు అడుగు. ప్రభు నీకు సహాయం చేస్తాడు, ఇనుప సంకెళ్ళ నుండి విడిపిస్తాడు. దేవుడు నీకు ఇంకో తరుణం ఇస్తాడు ఆయన ఆజ్ఞకు లోబడి.